ముందు దయాకర్ గారు మీరే చెప్పండి, బీఆర్ఎస్ నేతలు మాట్లాడింది, కేటీఆర్ మాట్లాడింది విన్నారు, బీజేపీ నేతలు మాట్లాడింది విన్నారు. ఆగస్టు సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి రెడీ అవుతుందా కాంగ్రెస్ పార్టీ?
అది ఒక భ్రమ కళ్యాణ్ గారు, ఇద్దరు మిత్రులకు కూడా గుడ్ మార్నింగ్. అది ఒక భ్రమ. భ్రమను పదే పదే ప్రచారం చేయడం అనేది ఇద్దరు కూడా ఒక ఏమంటాము మైండ్ గేమ్ గా మార్చుకున్నారు. కానీ పడనీయండి, భ్రమ పడనీయండి, నష్టమేంది? నాకున్న అంచనా మేరకైతే కేంద్రంలోనే బీజేపీ రావట్లేదు. అలాంటప్పుడు వాళ్ళ ఆశలు ఎందుకు అట్లా అవుతున్నాయో నాకు అర్థం కావట్లేదు. జాతీయ స్థాయిలో వస్తున్న మార్పులు గమనిస్తే వాళ్ళకు ఆ స్టేట్మెంట్స్ ఇవ్వడానికి అయిపోయినాయి కదా, ఓట్లు కూడా అయిపోయినాక ఇంకా ఏం రాజకీయాలు ఇవన్నీ అంటే ఏమంటాం, ఓట్ల రాజకీయాల కోసం చేయాల్సిన అవసరం లేదు, వాస్తవాలు మాట్లాడుకుంటే మంచిది. నార్త్ లో మొన్న జరిగిన దశ అది బీజేపీకి అశనిపాతంగా మారిన పరిస్థితి. నేషనల్ మీడియా కాదు ఇంటర్నేషనల్ మీడియానే చేస్తున్న క్రమంలో వాళ్ళు ఎక్కడ నూట ఎనభై నూట యాభైకి పరిమితమవుతారు అనే పరిస్థితుల్లో ఇంకా మాకు ఏంది ఆగస్టు సంక్షోభం అది ఇది అని అంటే ఫస్ట్ వాళ్ళ సంక్షోభాన్ని దాటి రమ్మనండి. ఏంటంటే ఆ నాలుగు వందలు అనే మాయను చూపించేసి ఆ ప్రభుత్వం ఉంటుందా ఉండదా అని చెప్పి కొంతమందిని బెదిరించో అదిరించో చేసే ఒక ప్రయత్నం భాజపా చేసింది. బట్ అది ఇప్పుడు తేలిపోతుంది. ఇప్పుడు మాకేం ఫ్రస్ట్రేషన్, ఇప్పుడు మాకు ఇప్పుడు ఉన్న మూడింటి నుంచి ఇంకా పెరుగుతున్న క్రమమే కదా. అవి పన్నెండు వచ్చినా పదమూడు వచ్చినా పద్నాలుగు వచ్చినా మాకు వచ్చే నష్టం ఏం లేదు. నష్టపోతున్నది ఎవరు? దాంట్లో క్లియర్ గా జాతీయ స్థాయిలోనైనా రాష్ట్ర స్థాయిలోనైనా బీఆర్ఎస్ బీజేపీ నష్టపోతున్నది. అది మా వ్యతిరేక కూటమి అనేది అందరికీ తెలిసిందే. కాబట్టి ఇంకేదో దాంట్లో మేము ఈ ఎనిమిది సీట్లు వస్తే మాకు పది సీట్లు వస్తే, ఎనిమిది సీట్లు పది సీట్లు వస్తే ప్రభుత్వాలు కూలిపోతాయా, ఎమ్మెల్యేలు ఎక్కడ పోతారంటే వీళ్ళు గతంలో మా కూల్చిన మాదిరి కూల్స్తామంటే ఆ పరిస్థితికి నేను ఎన్నోసార్లు చెప్పిన టిట్ ఫర్ టాట్ లెక్క మీరు ఒకటంటే మేము రెండు అనే స్థితి అయితే ఉంది, మాకేం నష్టం ఏం లేదు. మీరు అంతకు తెగిస్తా అంటే అంతకంటే ఎక్కువ తెగించే స్థితి కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. అన్నిటికి మించి నాకున్న అంచనా మేరకు భాజపా బలహీనమైన పెర్ఫార్మెన్స్ చూపించడమే కాకుండా బీఆర్ఎస్ డిస్ట్రక్షన్ తెలంగాణ రాజకీయాల్లో ఒక కొత్త మార్పుకు సంకేతం చూపించబోతుంది. రేపు జాతీయ స్థాయిలోనే రెండు
అంటే బీఆర్ఎస్ ఇప్పుడు దయాకర్ గారు బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అంటూ మీరు చెప్తూ వచ్చారు. అయితే బీఆర్ఎస్ ఇండియా కూటమిలో చేరడమో లేదంటే కాంగ్రెస్లో విలీనం కావడమో ఖాయం అంటూ బీజేపీ అంటుంది.
మాతోనైతే మాకు ఉన్న సమాచారం క్షేత్రస్థాయి నుంచి పై స్థాయి వరకు, అంటే ఇక్కడి నుంచి అక్కడి వరకు ఎక్కడ కూడా బీఆర్ఎస్ డిఎన్ఏతో మేము కలిసింది లేదు, కలిసేది ఉండదు అనేది నా యొక్క నాకున్న సమాచారం మేరకు. వారు అన్ని ఖర్చులు పెట్టుకుంటాం, మేమే ఎన్నికలు చూసుకుంటాం, మమ్మల్ని ప్రతిపక్షానికి కూటమికి చైర్మన్ చేయమంటేనే ఎక్కడ ఉలుకు లేదు. అన్ని పార్టీలు జాతీయ స్థాయిలో అన్ని ప్రాంతీయ పార్టీలు కూడా వాటిని బీఆర్ఎస్ ని వ్యతిరేకించారు. ఆ క్రమంలో ఎవరితో మొదటి నుంచి కేసీఆర్ గారు సానుకూలంగా ఉన్నాడు. తెలంగాణ వచ్చిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేపు కూడా భాజపా ప్రభుత్వం వస్తుందని ఆశతోనే రేపు నేను ప్రధానమంత్రిని అయితా లేకపోతే కేంద్రంలో కీలక పాత్ర వహిస్తా అని చెప్పి ఇక్కడ చంద్రశేఖరరావు గారు, అక్కడ చంద్రబాబు గారు కూడా ఒక రకంగా ఇక్కడ లోకల్ స్టాండింగ్ బట్టి ఏమో వ్యతిరేకం అనిపించుకుంటూ జాతీయ స్థాయిలో ఎన్డీఏతోనే ఉంటున్నారు. కాబట్టి ఇండియా కూటమితో ఎక్కడ కూడా కేసీఆర్ గారికి కానీ బీఆర్ఎస్ కానీ ఎలాంటి సంబంధం లేదు. అటో ఇటో రమారమి కలిస్తే గెలిస్తే ఇంకెప్పటికైనా ఈ మాటను గుర్తుంచుకోండి, అది బీజేపీ బీఆర్ఎస్ తో కలిసే, బీఆర్ఎస్ బీజేపీతో కలిసే ఎత్తుగడలే ఉంటాయి తప్పితే కాంగ్రెస్ తో రారు. ఎందుకంటే గతంలో విలీనం అని చెప్పి కాంగ్రెస్ పార్టీని విధ్వంసం చేసిన తీరే ఆ బీఆర్ఎస్ ను కాంగ్రెస్ పార్టీకి చాలా దూరం పెంచింది. ఆ పరిస్థితులు ఇంకా ఊహ కూడా ఊహించడానికి అవకాశం లేదు నాకు.
రైట్ రాకేష్, తొమ్మిది పదమూడు పద్నాలుగు అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు తొమ్మిదికి వచ్చారు.
రెఫరెండం.
అంటే తగ్గిపోయిందా? రెఫరెండం అని కూడా చెప్పారు. రెఫరెండం అంటే ఏంటి?
యా
అనుకున్న ఫలితం రాకపోతే నేను తిరస్కరించినట్టు దిగిపోవాలి ప్రభుత్వం. దిగిపోతుందా మరి తగ్గితే?
అయితే ఇది ఎట్లా ఉందంటే రాజకీయంగా ఆ ఏమంటాం కరెక్ట్ గా పదం చెప్పాలంటే తానాడలేక మధ్యలో ఓడినట్టుగా ఇలా అసలు గెలిచేది ఓడేది ఇంకా తెలియనే తెలియక ముందే ప్రతిసారి రేవంత్ రెడ్డి గారు దిగిపోతారా, రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేస్తారా, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉండదా అనే చర్చకు ఎందుకు వస్తున్నారు అంటే ఏంది, ఒక రకంగా ఎప్పటికీ దిగిపోయే పరిస్థితి లేదు కాబట్టి ఆ ఛాలెంజ్ని ముందుకు తెస్తుందా అనేది ఒక చర్చ. సోదరుడు క్రిషాంక్ మాట్లాడినా పెద్దోడు రాకేష్ అన్న మాట్లాడినా కూడా మీరు పార్టీల వాయిస్లను కరెక్ట్ గా బలంగా వినిపిస్తున్నారు ఖచ్చితంగా చెప్పొచ్చు. కానీ పరిస్థితిని ఎందు అబద్ధాల వైపు ఎందుకు నెడుతున్నారు? ఆగస్టు సంక్షోభం అని ప్రిడిక్ట్ చేస్తాడు లక్ష్మణ్ గారు. ఆగస్టు సంక్షోభం కాదు, ఆయన ముందు నుంచి ఏమంటుండు, ఈ ప్రభుత్వం కొసల్లేదా అంటుండు. ఎవరు మన ఓబీసీ సెల్ చైర్మన్ ఆయన జాతీయ స్థాయిలో.
అవును.
వాళ్ళ రాజకీయాలు ఏ స్థాయిలో ఉన్నాయో, వాళ్ళ మానసిక స్థితి ఏ స్థాయిలో ఉందో ఆలోచించండి ఒకసారి. అంటే మేము ఈ ప్రభుత్వాన్ని ఉంచము అని చెప్పకనే చెప్తున్నట్టుగా మనకు కనపడుతున్నప్పుడు కానీ నేను చెప్పిన నిర్మల్ సభలో కూడా మీరు చేసేది ఏం లేదు, దాంట్లో అయ్యేది ఏం లేదు, పోయేది ఏం లేదు అని కూడా సీరియస్గానే చెప్పిన. ఎందుకంటే ఈ తరహా రాజకీయాలు రేపు ఉండవు అంటున్నా. రేపు బీజేపీ బలంగా ఉంటే కూడా కలవని పరిస్థితి. నేను చెప్పి గతంలో కూడా చెప్పిన, తెలంగాణలో ఏదేని పరిస్థితులు ఇట్లాంటివి తెస్తే తిరుగుబాటు తెలంగాణ నుంచే మొదలవుతుంది. కానీ అసలు వాళ్ళ ప్రమాణమే లేదు నాకు తెలిసి. నేను అంటున్నా కదా, సౌత్ లో లేదు, నార్త్ లో లేదు. ఇప్పుడు వాళ్ళు మొత్తం ఎక్కడ ఇంటర్వ్యూలు ఇస్తుండు మోడీ, మరి మీకు ఇచ్చిండో టెన్ టీవీకి లేదో కానీ ఇంటర్లింక్డ్ ఇస్తున్నాడు తెలుగు ఛానల్స్ కు, ఏదైతే టీవీ నైన్ కు ఒక టీవీతో కలిసి ఆయన వాళ్ళ భారత్ వర్ష అని, ఎన్టీటీవీకి ఎన్టీవీకి ఇట్లా కలిపి ఏ రోజు ఇంతకు ముందు మోడీ గారు అట్లా ఇవ్వలే. ఇక కేసీఆర్ గారు ఏమో చివర్లో లేచింది. అసలు ఆయన ముందు నుంచి ఉంటే ఇప్పుడు మేము అన్నది, రేవంత్ రెడ్డి గారు అన్నది ఏంటంటే ఆయన తగ్గితే పెరిగితే ఇది కొంత ప్రభావం చూపిస్తుంది, అది లేదని చెప్పలేము కదా. ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినవి ఎమ్మెల్యేస్ వాళ్లకు, తక్కువేం లేదు. కొన్ని సీట్లలో రమారమి పోటాపోటీ కొట్లాడి ఓడిండ్రు. ఈ పరిస్థితుల్లో బీజేపీ కోసం పెరిగితే కాంగ్రెస్ కు నష్టమైతే పెరుగుద్ది, బీజేపీ కొరకు తగ్గితే తగ్గితే గెలుస్తాం అనుకుంటే తగ్గుతారు. ఈ ఈ ఫార్ములే చేసుకున్నారు అనేది మా యొక్క అంచనా. అది వాస్తవమా కాదా అనేది రేపు తెలుస్తుంది.
రైట్,
ఉన్న ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్న స్థానంలో వాళ్ళు పెర్ఫార్మెన్స్ తగ్గించిండ్రా లేకపోతే బీజేపీ కొరకు తగ్గించారా అనేది చెప్తాయి వారు, మన క్రిషాంక్ గారు అన్నట్టు ఈవీఎంస్ చెప్తాయి. బట్ బాటం లైన్ ఒకటి మీరు చూడండి, ఇద్దరి మాటలు ఒకటే తీరుగుంటున్నాయి. ఈ రమారమి ఏది బీజేపీ బీఆర్ఎస్, ఇక వాళ్ళిద్దరు కలవనట్టే ఉన్నారు కానీ కలిసినట్టే మాట్లాడుతున్న పరిస్థితి. అంటే ప్రభుత్వం కాంగ్రెస్ కాబట్టి డెఫినెట్ గా బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ మీద ప్రతిపక్ష పార్టీలే కాబట్టి టార్గెట్ చేస్తాయి.
రెండు ప్రతిపక్ష పార్టీలే కాబట్టి అలానే ఉంటుంది లైన్.
కానీ బీజేపీ ప్రతిపక్ష పార్టీ అనుకుంటుంది, అది సమస్య.